ఏ రాజకీయ పార్టీకైనా అతిపెద్ద సమస్య ఏంటో తెలుసా? ఆ పార్టీని, ఆ పార్టీ యొక్క అధినాయకుడిని గుడ్డిగా ఫాలో అయ్యే ఆ 90% బ్యాచ్. బీజేపీలో బత్తాయి బ్యాచ్ ఉంటుంది, కాంగ్రెస్లో కరడుగట్టిన మూర్ఖ బ్యాచ్ ఒకటి ఉంటుంది, ప్రతి పార్టీలో కూడా ఉంటుంది. జగన్ పార్టీలో ఉంటుంది, టీడీపీలో ఉంటుంది, జనసేనలో ఉంటుంది, రేవంత్, కేసీఆర్, రాహుల్ గాంధీ, ఎనీ పార్టీలో. అయితే కాంగ్రెస్లో ఉన్న 90% మంది, బీజేపీలో ఉన్న 90% మంది ఏంటంటే మూర్ఖులు అనమాట. ఒక బ్యాచ్ ఏమో మోడీ మోడీ మోడీని మించినోడు లేడు, ఇంకో బ్యాచ్ ఏమో ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఇందిరాగాంధీని మించినోడు లేడు. ఇది చాలా రాంగ్ పెర్సెప్షన్. ఇది ఇప్పుడు నేనున్నా, లేకపోతే మీరు ఉన్నారు, మీలోనూ నాలోనూ కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. అలాగే మోడీలో ఉంటాయి, రాహుల్ గాంధీలో ఉంటాయి, ఇందిరాగాంధీలో ఉంటాయి, సర్దార్ వల్లభాయ్ పటేల్లో ఉంటాయి, మహాత్మా గాంధీలో కూడా ఉంటాయి నెగిటివ్లు పాజిటివ్లు. అది అర్థం చేసుకోవాలి. ఇందిరాగాంధీ అనేక విషయాల్లో ఈ దేశం గర్వించేలా చేశారు, కొన్ని విషయాలు ఈ దేశం తలదించుకునేలా చేశారు. అది నరేంద్ర మోడీ కూడా చేశారు, కొన్ని విషయాలు తలదించుకునేలా చేశారు, కొన్ని విషయాలు తలెత్తుకునేలా చేశారు. ఇది ఏం చేశాడు మోడీ, ఏం చేశాడు, లేకపోతే ఇందిరాగాంధీ ఏం చేసింది చెప్పు చెప్పంటే ఇది పర్సెప్షన్ మనుషుల యొక్క పిఓవి బట్టి ఉంటుంది. ఇది ఆర్గ్యుమెంట్లకి డిస్కషన్లకి దాని గురించి తల బద్దలు కొట్టేసుకుని మీరు మోడీని ఇష్టపడుతున్నారు కాబట్టి, మీరు ఇందిరాగాంధీని ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు చేయలేదని వాళ్ళు ఏం చేశారో ప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అది పర్సెప్షన్, ఒకళ్ళకి ఒక్కొక్కలా అనిపిస్తూ ఉంటుంది. సరే, గతంలో ఇందిరాగాంధీ చాలా స్ట్రాంగ్ లీడర్గా ఉన్నారు. 71లో దేశం సరెండర్ అయిపోయింది పాకిస్తాన్ అటు నుంచి. దాన్ని ఇప్పుడున్నటువంటి మోడీ థింగ్ని కంపేర్ చేయడం కంప్లీట్ మూర్ఖత్వం. ఎందుకంటే అప్పుడు న్యూక్లియర్ వార్హెడ్స్ లేవు పాకిస్తాన్ దగ్గర, మన దగ్గర లేవు. 1974లో భారత్ తయారు చేయడం స్టార్ట్ చేసింది, తయారు చేసుకుని సక్సెస్ఫుల్గా 2000 టైంకి వచ్చేసరికి 98 తర్వాత 2000 టైంలో పాకిస్తాన్ చేసింది. ఇప్పుడు ఒక విషయం చాలా సింపుల్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఇందిరాగాంధీ ఉన్నా సరే సీజ్ ఫైర్ విషయంలో వెనకడుగు వేసేవారు, సీజ్ ఫైరే చేసేవారు. ఎందుకు అని చెప్తున్నా అంటే, ఎందుకంటే మనలాగా కాదు, భారతదేశంలో ప్రధానమంత్రి ఎవరున్నా త్రివిధ దళాలు వెళ్ళి ప్రధానమంత్రితో మాట్లాడి వెళ్ళి యుద్ధం చేయడమా ఆపేయడమా నిర్ణయం తీసుకుంటే ఒక కంబైన్డ్ యాక్షన్ ఉంది. అక్కడ అట్లా కాదు, అక్కడ మిలిటరీ నడిపిస్తుంది దేశాన్ని, మిలిటరీ టెర్రరిస్టులు, మత టెర్రరిస్టులు, ఇస్లామిక్ టెర్రరిస్టులు నడిపిస్తున్నారు దేశాన్ని. వాళ్ళు ఎంత డెస్పరేట్గా ఎంత మూర్ఖంగా ఉంటారో తెలుసా, ఎంత చండాలపు మెంటాలిటీలు ఉంటాయో తెలుసా వాళ్ళకి. ఆల్రెడీ ఉంది న్యూక్లియర్ వార్ హెడ్, పట్టుకొచ్చి ఒకటి అయితే ఏంటి పరిస్థితి? ఇది మనం ఆలోచించాలి. అంతేగాని మోడీ మీద అనేయడానికి, అబ్బో ఇందిరాగాంధీ చేసింది మోడీ చేయలేకపోయాడు అనడానికో, ఇప్పుడు ఇందిరాగాంధీ ఉంటే ఏదో పొడి చేస్తారు అనడానికో, ఇది చాలా రాంగ్ పర్సెప్షన్. అప్పుడున్న పరిస్థితులకి ఆవిడ చాలా పర్ఫెక్ట్గా చేశారు, ఇప్పుడున్న పరిస్థితులకి ఈయన చాలా పర్ఫెక్ట్గా చేశారు. అయితే ఈయన చేసిన దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటంటే, ట్రంప్కి పెత్తనం ఇవ్వడం, ట్రంప్ చెప్పగానే వినడం, ఇవి డెఫినెట్లీ రాంగ్. అట్లాగే న్యూక్లియర్ యొక్క థింగ్ పడితే మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. లక్షల మంది కదా, కోట్ల మంది చచ్చిపోతారు. 120 కోట్లలో పాకిస్తాన్లో మనం వెళ్ళి వేసినా, వాళ్ళు వచ్చి ఇక్కడ ఎక్కడన్నా వేసినా వాళ్ళలో చాలామంది లేచిపోతారు, ఒక 2 కోట్ల మంది. మన దగ్గర ఈజీగా లేచిపోతారు ఒక 2-3 కోట్ల మంది. ఇన్ని కోట్ల మంది ప్రాణాలను కోల్పోవటం కంటే, ఇంత దారుణాన్ని చూడటం కంటే కాస్త పట్టు విడుపు ఉండడం మంచిదే కదా. అందువల్ల మేము ఇది చేస్తున్నాం అనే అంశాన్ని చెప్పడానికి కూడా మన వాళ్ళకి ఈగో, మనం ఎక్కడ తగ్గిపోతాం పాకిస్తాన్ ముందు. ఇది ఇంపార్టెంట్ వీళ్ళకి. ప్రజలకు నిజాయితీగా ఉండడం, ప్రజలకు నిజానిజాలు చెప్పడం కంటే రాజకీయ నాయకులకి ఇందిరాగాంధీ అదే చేసేవారు. ఇప్పుడు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వీళ్ళకి అల్టిమేట్గా వెనక్కి తగ్గకూడదు. మనం శత్రువు దగ్గర మనం ఇదైపోయినట్టుగా నిజాయితీగా జనం పట్ల స్ట్రాంగ్గా ఉంటే అది శత్రువు పట్ల తగ్గినట్టు అవ్వదు. అమ్మో వీడన్నీ నిజాలు చెప్తున్నాడు రా బాబు, ఈ ప్రజలకి మనం ఎట్లా దెబ్బ కొట్టాలి అని వాడు ఇంకా భయపడతాడు. కానీ.